ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః, హర హర మహాదేవ. రేపు గురువారం అమావాస్యతో మనము ఆషాఢ మాసాన్ని ముగించుకుని శ్రావణంలోకి అడుగుపెట్టబోతున్నాం. శ్రావణ మాసం గురించి, శ్రావణ మాసంకి సంబంధించిన కొన్ని విశేషాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ప్రతి ఒక్కరూ అడుగుతున్న క్వశ్చన్, మనం శ్రావణ మాసంలో ప్రతి సంవత్సరం కూడా రెండవ శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం కదా, ఈ సంవత్సరం ఏంటి మూడో శుక్రవారం వచ్చింది అని అడుగుతున్నారు. అయితే మనం రెండో శుక్రవారమో మూడో శుక్రవారమా అని కాదండి, పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించడం అనేది ఆనవాయితీ. ఒకవేళ మీకు వీలు కుదిరితే ఆ రోజు ఆచరించవచ్చు, కుదరదు అనుకునే వాళ్ళు ముందు శుక్రవారమైనా ఆచరించవచ్చు, లేదా తర్వాత శుక్రవారమైనా ఆచరించవచ్చు. ఒకవేళ ఎప్పుడు కుదురుతుంది అని అనుకుంటే ఈ ఐదు శుక్రవారాలలో ఎప్పుడైనా మీరు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించవచ్చు. అయితే మనం ఈ వీడియోలో శ్రావణ మాసానికి సంబంధించి కొన్ని విశేషాలు తెలుసుకుందాం. మహావిష్ణువు యొక్క పత్ని అయిన శ్రీ మహాలక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన మాసం ఈ శ్రావణ మాసం. అనేక రకమైన వ్రతాలు, నోములు, పూజలు ఆచరించడం వలన విశేష ఫలితాలను, సకల సౌభాగ్యాలను ప్రసాదించే దివ్యమైన మాసమే ఈ శ్రావణ మాసం. చాంద్రమానం ప్రకారం శ్రావణ మాసం ఐదవ మాసంగా, పౌర్ణమి నాడు చంద్రుడు శ్రవణ నక్షత్రంతో కూడి ఉంటాడు కనుక దీనికి శ్రావణ మాసం అని పేరు. మహావిష్ణువు జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రంతో ఉంటుంది కాబట్టి ఈ మాసంలో చేసే మహావిష్ణువుకి చేసే పూజలకు ఎంతో అత్యంత పుణ్య ఫలితాన్ని ప్రసాదిస్తాయి అని చెబుతారు. శ్రావణ మహిళలకు అత్యంత ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో వచ్చే మంగళవారం నాడు మంగళగౌరి వ్రతాలను ఆచరించడం, వరలక్ష్మి వ్రతాలను ఆచరించడం, అలాగే నాగుల చతుర్థి, నాగుల పంచమి, నా అలాగే పుత్రద ఏకాదశి, రాఖీ పౌర్ణమి, హయగ్రీవ జయంతి, రాఘవేంద్ర జయంతి, కృష్ణాష్టమి, కామిక ఏకాదశి, అమావాస్య, ఇలా ఎన్నో పూజలు వ్రతాలను ఆచరించే అత్యంత పరమ పవిత్రమైన మాసంగా ఈ శ్రావణ మాసానికి పేరు. శ్రవణం అంటే వినడం అని అర్థం. ఈ మాసంలో మనం చేసే వ్రతాలు, పూజలను ఆ భగవంతుడు వింటాడు అని, అందుకే ఈ మాసంలో అత్యంత ఎక్కువగా మనము వ్రతాలని, పూజలని ఆచరిస్తూ ఉంటాం. అయితే శ్రావణ మాసంలో వచ్చే సోమవారాలకి కూడా ఎంతో విశేషమైన ఫలితం ఉంటుంది. శ్రావణ మాసంలో సోమవారం నాడు పరమేశ్వరుణ్ణి ఆరాధన చేస్తూ ఉంటారు. మంగళవారం రోజు మంగళగౌరీదేవిని ఆరాధన చేస్తారు. ఈ మాసం శివపార్వతులకు అలాగే లక్ష్మీనారాయణలకు ఎంతో ప్రీతిపాత్రమైన మాసంగా చెబుతారు. ఈ శ్రావణ మాసంలోనే కృష్ణావతారము, హయగ్రీవావతారము జరిగినట్లుగా మనకు పురాణాలు స్పష్టం చేస్తున్నాయి. శ్రావణ మాసంలో వచ్చే అన్ని రోజులు పవిత్రమైనవే అని చెబుతారు. అలాగే సముద్రమదనం జరిగినప్పుడు హాలాహలాన్ని పరమేశ్వరుడు తీసుకున్న మాసం కూడా ఈ శ్రావణ మాసమనే చెబుతారు.
ఈ మాసంలో వచ్చే పౌర్ణమికి ఎంతో ప్రత్యేకతలు కలిగి ఉంటాయి. ఈ పౌర్ణమినే మనము శ్రావణ పౌర్ణమి అని, రాఖీ పౌర్ణమి అని, అలాగే జంధ్యాల పౌర్ణమి అని, హయగ్రీవ జయంతి అని జరుపుకుంటాం. స్వయాన మహావిష్ణువు వేదాలను రక్షించేందుకు హయగ్రీవ రూపం ధరించినట్లుగా పురాణాల్లో చెప్పబడింది. ఈ మాసంలో వచ్చే అమావాస్యని పోలాల అమావాస్యగా జ జరుపుకుంటాం. అయితే ఈ పోలాల అమావాస్య రోజున అమ్మవారిని ఆరాధన చేసి సంతానం కోరుకునేవారు ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. ఇలా ఎన్నో విశేషమైన పర్వదినాలు కలిగిన మాసంగా ఈ శ్రావణ మాసానికి పేరు. అందరూ ఈ శ్రావణ మాసంలో సకల సౌభాగ్యాలతో ఆయు ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఆ పరమేశ్వరుడి యొక్క దివ్య అనుగ్రహం మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః, హర హర మహాదేవ. అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు.